Moving on, Chevella bus ప్రమాద బాధితులకు DGP Shivadhar Reddy పరామర్శ చేశారు. టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగింది అంటున్నారు శివధర్ రెడ్డి. దర్యాప్తు తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకుంటామంటున్నారు ఆయన. ఓవర్ స్పీడ్ వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డు పరిస్థితిని బట్టి స్పీడ్ నియంత్రణ ఉండాలి అంటున్నారు శివధర్ రెడ్డి. రోడ్డు ప్రమాదాలపై వచ్చే నెల నుంచి అవగాహన కార్యక్రమాలు చేపడతామంటున్నారు డీజీపీ. ఈ ప్రమాదాలపై డీజీపీ ఏమంటున్నారు, ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు, మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
ఈ ప్రమాదానికి గల కారణాలు ఏం గుర్తించారు? ఇప్పుడు ఈ ప్రమాదంలో ఓనర్ కూడా చనిపోయారు, ఎవరిని బాధ్యులు చేయబోతున్నారు?
ఓనర్ చనిపోలేదు, డ్రైవర్ చనిపోయినట్టున్నాడు. ఓనరు దవాఖానలో షరీక్ అయ్యిండు, ఆయనకు ట్రీట్మెంట్ అవుతున్నది. అయితే ఇందులో చూస్తుంటే ఎక్కడున్నా ఇమీడియట్గా మనకు వస్తుంటే రోడ్డు పెద్ద మలుపు లేవు, రోడ్ అక్కడ విజిబిలిటీ బాగానే ఉంది, రోడ్ పైన చెట్లు గిట్లు ఉండి రోడ్డుకి అడ్డం ఏం లేదు. మోస్ట్ ప్రాబబ్లీ ఈ డ్రైవర్ది అక్కడ టిప్పర్ డ్రైవర్ ఆయన అక్కడ చిన్న గుంతని తప్పించుకోవడానికి అని చెప్పి రైట్ సైడ్ వచ్చిండు అనిపిస్తున్నది. అదే టైంలో ఇక్కడ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ ఆర్టీసీ బస్సు రావడంతో దానికి ఆయన ఇంకా మళ్ళీ రైట్ లెఫ్ట్ తీసుకోలేని పరిస్థితి, ఆయనకు పోయి గుద్దేసినట్టున్నాడు. గుద్ది అట్లే ముందుకు వెళ్ళిపోయింది కదా అని. మరి ఆయన ఏ కండిషన్లో ఉన్నాడు, ఆయన వెహికల్ మంచి మెకానికల్ కండిషన్ బాగుందా లేదా అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఎంవీఐ వీళ్ళంతా మన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో దాంట్లో తెలుస్తుంది.
సార్, అంటే ఇప్పుడు రాబోయే నెలలో రోడ్డు సేఫ్టీ వారోత్సవాలు కూడా నడచబోతున్నాయి. మీరు చెప్తున్నారు డిఫెన్సివ్ డ్రైవింగ్ టెక్నిక్స్, అంటే ఇలాంటి డ్రైవింగ్ టెక్నిక్స్ పైన మీరు ఎలా అవగాహన కల్పించబోతున్నారు? మీరు ఇక్కడ 30 కిలోమీటర్ స్పీడ్ వెళ్ళాలన్నటువంటి నిబంధనలు లాగా కూడా చాలామంది వైలేట్ చేస్తున్నారు, ఓవర్ స్పీడ్తో వెళ్తున్నారు.
ఇప్పుడు ఏమైపోయిందంటే మనకు పెద్ద పెద్ద రోడ్లు రావటం వలన, 4 లేను 5 లేన్ రోడ్స్ రావటం వలన ఒకటి, రెండోది ఓఆర్ఆర్ పైన స్పీడ్ మనం ఆల్మోస్ట్ 100 పైన మనం స్పీడ్ లిమిట్ చేసినాము. అట్లనే నేషనల్ హైవేస్ పైన కూడా మంచి స్పీడ్లో పోవచ్చు, ఎందుకంటే బాగున్నాయి రోడ్లు ఉన్నాయి కాబట్టి. వాళ్ళకి తెలియకుండా ఇదే రోడ్ల మీద కూడా అదే స్పీడ్లో వచ్చే అవకాశం అలవాటు అయిపోయింది వాళ్ళకి. అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఈ మనం అవేర్నెస్ ఎంత కల్పించినా కానీ ఎంత చేసినా కానీ ప్రజల్లో ఉన్న ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే వాళ్ళపైన వాళ్ళకి అతి విశ్వాసం అన్నమాట. మాకేం కాదు, నేను దాన్ని కంట్రోల్ చేయగలుగుతాను, బండిని నా చేయి దాటిపోదు నేనే అన్నట్టు తప్పుడు వాళ్ళపైన వాళ్ళకు ఒక అతి విశ్వాసం ఉంటుంది అనమాట. ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉండిపోతుంది. అది కరెక్ట్ కాదు. అది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా ఇది అందరి సమస్య, ఇది సోషల్ సమస్య, ఇది అన్ని వర్గాలు అందులో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ప్రాణం అన్నది ఒకసారి పోతే రాదు. మనకు నాలుగైదు ప్రాణాలు ఉండవు, ఒక ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం ఉంటుంది అనుకోడానికి ఏముండదు. ఒక పోయిందంటే అంత పోయింది, అది ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అయిపోతుంది అది. సో దాన్ని తప్పించుకోండి. మీరు ఎంత స్పీడ్గా పోయినా కానీ 4-5 నిమిషాల కంటే ముందు చేరుకోరు. ఆ స్పీడ్ ఎందుకు మీకు? సో ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి అవగాహన చేయించిందని చెప్పి ఆ కార్యక్రమం చేపట్టినాము. అది కంటిన్యూస్ ప్రోగ్రామ్ అది.
రైట్, ఇది రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన విషయంలో ఇటు ఏదైతే వాహనదారులు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. డిఫెన్సివ్ డ్రైవింగ్ టెక్నిక్స్ నేర్చుకోవడం ద్వారా ఎదుటి నుంచి వచ్చేటువంటి వాహనాల స్పీడ్ అనాలిసిస్ చేయడంతో పాటు ఎక్కడైతే స్పీడ్ లిమిట్కి సంబంధించిన బోర్డ్స్ ఉంటాయో అలాంటి చోట్ల వైలేట్ చేయకుండా నిబంధనలు పాటించి వెళ్తే రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉంటాయనేది కూడా తెలంగాణ DGP Shivadhar Reddy చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో రంజిత్, TV9 Hyderabad.